Welcome to Nivas News. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈరోజు ఏకశిలా జూనియర్ కాలేజీ హన్మకొండ నిర్వహించిన విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏకశిలా విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ గౌరవ్ తిరుపతి రెడ్డి పాల్గొనడం జరిగింది. హన్మకొండ జిల్లా నివాస్ న్యూస్. విద్యార్థులు ఉద్దేశించి విద్యా సంస్థల చైర్మన్ గౌరవ్ తిరుపతి రెడ్డి మాట్లాడుతూ, జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకోవాలంటే ఆలోచనతో పాటు ఆచరణ కూడా అవసరమని, మీ తల్లిదండ్రులు మీపైన పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఎంచుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని, నా యొక్క జీవితమే ఇందుకు నిదర్శనమని, ప్రతి ఒక్క విద్యార్థి జీవితంలో క్రమశిక్షణతో ముందుకు వెళ్లాలని, నేటి ఈ పోటీ ప్రపంచంలో అన్ని రంగాల్లో ముందుకు వెళ్లే విధంగా మన ఏకశిలా విద్యా సంస్థల్లో విద్యను అందించడం జరుగుతుంది అని కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏకశిలా జూనియర్ కళాశాల డైరెక్టర్ ముచ్చా జితేందర్ రెడ్డి మరియు కళాశాల ప్రిన్సిపల్ తిరుపతి రెడ్డి, రాజిరెడ్డి మరియు తల్లిదండ్రులు, అధ్యాపకులు పాల్గొనడం జరిగింది.
మెయింటైన్ చేసే ప్రయత్నం చేయండి. ఎస్పెషల్లీ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కు ఆల్మోస్ట్ 2 are 3 months మాత్రమే టైం ఉంది. 3 మంత్స్ తర్వాత ఎగ్జామినేషన్ టెంపో. ఈసారి అడ్వాన్స్గానే ఫిబ్రవరిలో కాకుండా జనవరిలోనే ప్రాక్టికల్స్ ముందస్తుగా పెడతాము అన్న ఆలోచనలో కూడా గవర్నమెంట్ ఉంది. అంటే ఇంకా టైట్ షెడ్యూల్ ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మెయిన్స్ కానీ అడ్వాన్స్ కానీ టైం ఉండలేదన్న ఉద్దేశంతో ఆ నేషనల్ లెవెల్లో కాంపిటీషన్ డెవలప్ కావాలంటే స్టేట్ బోర్డు కూడా ఆటోమేటిక్గా ముందు ఎగ్జామ్స్ కంప్లీట్ చేయాలి అన్న ఆలోచనలో. ఎందుకంటే సిబిఎస్ఈ బోర్డు ఫిబ్రవరిలోనే యాన్యువల్ ఎగ్జామ్స్ ఉంటాయి, మీకు మార్చిలో యాన్యువల్ ఎగ్జామ్స్ ఉంటాయి. యాక్చువల్ బోర్డు వాళ్ళలాగా ఫిబ్రవరిలో క్లోజ్ చేస్తే బెస్ట్ అన్నది కూడా గవర్నమెంట్ ఆలోచిస్తుంది. ఆ క్రమంలో చెక్ చేస్తే మీకు చాలా లిటిల్ బిట్ టైం మాత్రమే మీకు అవైలబిలిటీ ఉంటుంది. హార్డ్లీగా ఇందులో 25th after holidays, next 60 days, ఇలా హార్డ్లీగా ఒక 10 days, 70 days, 5 days, 75 days ఉన్న ఫైవ్ సబ్జెక్ట్స్, సిక్స్ సబ్జెక్ట్స్ ఆలోచన చేస్తే సబ్జెక్ట్ కూడా 10 డేస్ వచ్చే పరిస్థితి లేదు, 8 డేస్, 7 డేస్ పరిస్థితి. మరి దీంట్లో సిలబస్లు కావాలి, రివిజన్లు కావాలి, 100% మీకు ఆలోచన డెవలప్ కావాలి. అవుద్దా అన్నది ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఎవ్రీ మినిట్ అనేది చాలా ఇంపార్టెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. అదేవిధంగా లెక్చరర్స్ అందరికి కూడా కేవలం ఎడ్యుకేషనే కాకుండా ప్రతి స్టూడెంట్స్ కూడా వాల్యూస్తో కూడుకున్న ఎడ్యుకేషన్ నేర్పించే ప్రయత్నం చేయండి.
What is what అన్నది నాలుగు విషయాలు తెలిపే ప్రయత్నం చేయండి. ప్రతి లెక్చరర్ కూడా తెలియజేస్తున్నా. పిల్లల యొక్క ఆలోచన విధానము కొద్దిగా విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన వాళ్ళకి కాబట్టి పేరెంట్స్ వాళ్ళకి చెప్పే పరిస్థితి ఉండదు, చెప్పినా వీళ్ళు వినే పరిస్థితిలో లేరు. కాబట్టి లెక్చరర్సే కొద్దిగా పాజిటివ్గా వాల్యూస్తో కూడుకున్న ఎడ్యుకేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ, ఒక కొద్దిగా యావరేజ్, బిలో యావరేజ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఐబీ ఎగ్జామినేషన్లో 100% సక్సెస్ కావాలి. ఎవరైతే ఎబోవ్ ప్రావర్టీలో ఉన్న స్టూడెంట్స్, మేము ఖచ్చితంగా పాస్ అనేది కాదు, మాకు మెయిన్స్లో కానీ నీట్లో కానీ తర్వాత ఎంసెట్, కనీసం ఎంసెట్లోనైనా ర్యాంక్ రావాలన్న స్టూడెంట్స్ మాత్రం ఇంకా కొద్దిగా హార్డ్ వర్క్ చేయండి, ఎస్పెషల్లీ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్. ఇట్లా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్స్ తోని మీరు వెళ్ళగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇక లేదు, ఇదే టైప్ ఆఫ్ ఎప్పుడు దసరా హాలిడేస్ వస్తానే, ఎప్పుడు దివాళీ వస్తుంది, ఇంకెప్పుడు ఏం ఫెస్టివల్ ఉన్నది, ఏదో ఒక పేరు చెప్పి ఇలానే ఉంటామంటే మాత్రము ఎవరేం చేయలేరు. ఏం చేసినా 3 మంత్స్, 3 మంత్స్ తర్వాత నేను చదువుకుంటే బాగుండు అన్న ఆలోచన వస్తుంది. అప్పుడు చదువుకుంటే బాగుండు అన్న వచ్చిన ఆలోచన తర్వాత ఎవరేం చేయలేరు. కాబట్టి అది కాకముందే ఒక పర్ఫెక్ట్ ఆలోచన ద్వారా ప్రతి స్టూడెంట్స్ ముందుకెళ్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా.